Sorry ass D J.
Durga భవానికి జై. ఉగ్రరూపధారిణి నీవు, ఉజ్జయిని మహంకాళివి నీవు. దానవులనంతం చేసి ధరణిని చల్లగా కాసినవమ్మా. మా అండదండ నీవేనమ్మా, మమ్మేలేటి మాయమ్మ. ఓయమ్మ రావమ్మ, మా తోడు నీడ నీవేనమ్మా దుర్గమ్మ. భక్తులను బ్రోచే తల్లివి నీవమ్మా, జగములన్నీ ఏలే తల్లి దుర్గమ్మ. జయములిచ్చు చల్లని తల్లివి నీవమ్మా. ఉగ్రరూపధారిణి నీవు, ఉజ్జయిని మహంకాళివి నీవు. దానవులనంతం చేసి ధరణిని చల్లగా కాసినవమ్మా. నీ కంటి చూపు సోకిన చాలు మా కష్టమే తీరిపోవు. నీ కరుణ మాపై చూపిన చాలు మా కలతలే మాసిపోవు. జగమేలు జగదాంబరావే, మా పూజలు అందుకోవే. జగమేలు జగదాంబరావే, మా పూజలు అందుకోవే. అందాల దుర్గమ్మ, ఆపదలు బాపమ్మ, అవతార రూపిణివి నీవు. శక్తి స్వరూపిణివి నీవు, ముక్తి ప్రదాయనివి నీవు, నవదుర్గ రూపిణివి నీవు. ఉగ్రరూపధారిణి నీవు, ఉజ్జయిని మహంకాళివి నీవు. దానవులనంతం చేసి ధరణిని చల్లగా కాసినవమ్మా. నీ పాదధూళి సోకిన పంటలు పచ్చంగా విరబూయునమ్మా. ఏడేడు లోకాలు ఏలేటి తల్లివి, ఎన్నెన్ని రూపాలు నీవి. పావనము నీ దివ్యనామం పఠించిన కలుగు మోక్షం. పావనము నీ దివ్యనామం పఠించిన కలుగు మోక్షం. పంచాక్షరి మంత్రాన్ని పఠించిన చాలు పరలోకముక్తి సోపానం. హిమవంత పుత్రికవు నీవు, హిమశైలవాసినివి నీవు, ఓంకార రూపిణివి నీవు. ఉగ్రరూపధారిణి నీవు, ఉజ్జయిని మహంకాళివి నీవు. దానములనంతం చేసి ధరణిని చల్లగా కాసినవమ్మా.
మా అండదండ నీవేనమ్మా మమ్మేలేటి మాయమ్మ. ఓయమ్మ రావమ్మ, మా తోడు నీడ నీవేనమ్మా దుర్గమ్మ. భక్తులను బ్రోచే తల్లివి నీవమ్మా, జగములన్నీ ఏలే తల్లి దుర్గమ్మ. జయములిచ్చు చల్లని తల్లివి నీవమ్మా. ఉగ్రరూపధారిణి నీవు, ఉజ్జయిని మహంకాళివి నీవు. దానవులనంతం చేసి ధరణిని చల్లగా కాసినవమ్మా.